ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి దామోదర శిరీష గారు. వీరు రాజన్న సిరిసిల్లాకు చెందిన శ్రీమతి దామోదర దేవి మరియు శ్రీ దామోదర పాపయ్య గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరి భర్త నవీన్ గారు, వీరు వ్యాపారస్తులు. వీరు గొప్ప సినిమా మరియు సీరియల్ నటిమణి. వీరు 2011 సంవత్సరంలో సినీ రంగంలో ప్రవేశించి మల్లిగాడు, మ్యారేజ్ బ్యూరో, దృశ్యం 2 మరియు అంతిమ తీర్పు సినిమాలో నటించారు. రాములమ్మ, మొగలిరేకులు, మనసు మమత, చెల్లెలు కాపురం, మా ఇంటి దేవత, బొమ్మరిల్లు, స్వాతి చినుకులు, మనసు మమత వంటి 20కి పైగా సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్నారు. వీరు టీవీల్లో వచ్చే రంగం మరియు డి వంటి డ్యాన్స్ షోలలో పర్ఫామ్ చేస్తున్నారు. వీరికి నంది మరియు ఆరాధన వంటి ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలు తెలుసుకుని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈ దసరా బ్రహ్మోత్సవాల్లో ఇంకా చాలామంది తమ సహచర నటీమణులు shakti peetham అమ్మవారి పూజలో పాల్గొనడానికి రానున్నారని చెప్పడంలో సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతలల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి శిరీష గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః.
నేటి ముఖ్య అతిథి గారికి సన్మానం చేయవలసిందిగా మన ఎలేరి ఉమా shakti peetham కుటుంబ సభ్యులు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి గారు గౌరవనీయులు శ్రీమతి శిరీష గారు నేటి మన కార్యక్రమాన్ని శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. యాక్చువల్గా నారాయణపేట అనగానే మాకు హైదరాబాద్లో తెలిసింది నారాయణపేట చీరల వరకే నాకు పర్సనల్గా తెలిసింది. కానీ ఇక్కడికి వచ్చి మన రామాలయం చూసాక 700 సంవత్సరాల కింద రామాలయం చూసి, అండ్ అలాగే స్వామీజీ గారి ఇంట్లో 700 సంవత్సరాల వెనకాల ఉన్న వినాయకుడిని చూసి నాకు ఇక్కడికి రావడం అయితే చాలా అదృష్టంగా భావిస్తున్నా. వచ్చేంత వరకు నేను వచ్చిందే మొత్తం వర్షంలో వచ్చా, ఎలాగో వెళ్తానో లేదో వెళ్తానో లేదో అనుకుంటూ వచ్చాను అనమాట. వచ్చి పూజ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే అమ్మవారి దగ్గర కుంకుమార్చినప్పుడు కానీ నాకైతే ప్రతి సంవత్సరం నేను భవానీ మాల వేసుకుందామని ట్రై చేస్తుంటాను. పోయిన సంవత్సరం కూడా వేసుకున్నాను. ఈ సంవత్సరం కుదరలేని చాలా బాధపడ్డాను అనమాట. అమ్మవారు ఇక్కడికి పిలిపించుకొని పూజ చేపించుకున్నారేమో అనిపించింది. Thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమనశ్రీ గారికి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసింది ఆవిడ త్రూ నేను వచ్చాను, నన్ను ఇన్వైట్ చేసినందుకు. అండ్ చాలా రుణపడి ఉంటాను, ఎందుకంటే ఏదైతే నేను మాల మిస్ అయ్యానని ఫీల్ అయ్యానో ఇక్కడ నాకు ఆ ఒక్క రోజులోనే అదృష్టం దక్కిందని అయితే ఫీల్ అవుతాను. Thank you అండి, thank you so much. And నాకు బాగా ఇష్టపడి నేను ఎప్పుడు చేసేది నా కొడుకు పుట్టినరోజులప్పుడు కానీ నా పుట్టినరోజులప్పుడు కానీ అన్నదానం. ఇక్కడ ట్రస్ట్లో ప్రతిరోజు 150 మంది 200 మంది పైగా అన్నదానం చేస్తారంట. నాకు వినగానే చాలా హ్యాపీగా అనిపించింది ఆ ఒక్క విషయం. చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను, అంటే వన్ డే అయినా నేను ఇక్కడికి వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. అండ్ గోశాల, నాకు ఆవులంటే చాలా ఇష్టం. చాలా సంవత్సరాల నుంచి వాటిని చూసుకుంటున్నానని తెలిసింది, 60కి పైగా ఆవులు ఉన్నాయని తెలిసింది. ఇది ఇంటర్లోనే కాదు, ఇంకా మన నారాయణపేట జిల్లా గురించి ఇంకా అన్ని జిల్లాల వరకు వెళ్ళాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. చాలా తక్కువ మందికి తెలిసిందేమో, ఇంకా అందరికీ తెలియాలని కోరుకుంటున్నాను. Thank you.